ఈ ఎంపీ ఎంవివి ఉన్నాడు, నిజమే. వంశీకృష్ణ శ్రీనివాస్ మాట్లాడినా నేను మాట్లాడినా నువ్వు నిజమే, నువ్వు భూభక్షకుడివి. తెలుగుదేశం పార్టీ మేము భూరక్షకులం. ఋషికొండ టూరిజం ప్రాజెక్టు పగలగొట్టి సైకో జగన్మోహన్ రెడ్డి భార్య ఇద్దరు కాపురం ఉండటం కోసం 500 కోట్లు ప్రజాధనం దుర్వినియోగం చేసినప్పుడు నువ్వు ఇప్పుడు ఎంపీవి, నువ్వేం చేసావు? అలాగే లుల్లు గ్రూప్ ఆగిపోతే ఏం చేసావు? లుల్లు గ్రూప్ తాకట్టుకు పెడితే, లుల్లు గ్రూపు ఆస్తులు టెండర్ పిలిస్తే తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కోర్టుకెళ్ళి స్టే తీసుకొచ్చింది మేము. డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్ స్టే తీసుకొచ్చింది మేము. రాజీవ్ గృహకల్ప ల్యాండ్ స్టే తీసుకొచ్చింది మేము. పోలీస్ క్వార్టర్ స్టే తీసుకొచ్చింది మేము. నేను కానీ పల్లాసీను గారు కానీ ఎవరైనా సరే తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలమే విశాఖపట్నాన్ని రక్షించింది, రక్షించేది కూడా. నువ్వు హయగ్రీవ కుంభకోణంలో ఉన్నావు, మధురవాడ కుంభకోణాల్లో ఉన్నావు, బిలాల్ కాలనీ టీడీఆర్ కుంభకోణంలో ఉన్నావు, మన సిబిసిఎన్సి భూముల విషయంలో నువ్వు కుంభకోణంలో ఉన్నావు. ఒక ముఖ్యమైన కూడలి విఐపి రోడ్డు నీ వాస్తు కోసం మూపిస్తావా? విశాఖపట్నం నీ బాబుగారి సొమ్మా? నువ్వు బిల్డర్వా? బిల్డర్వే, దిక్కుమాలిన బిల్డర్వే. సంవత్సరం క్రితం నువ్వు నేను విశాఖపట్నంలో వ్యాపారం చేయను, హైదరాబాద్ వెళ్ళిపోతానన్నావు. మరి ఇప్పుడేమైంది? మరి ఎంపీగా నువ్వు ఈ 4.5 సంవత్సరాల్లో 7 అసెంబ్లీ సెగ్మెంట్లో నువ్వు ఎక్కడైనా కనపడ్డావా? ఇప్పుడు విశాఖ తూర్పు నియోజకవర్గానికి వచ్చావు. వంశీకృష్ణ శ్రీనివాస్ని నన్ను విమర్శించే హక్కు నీకుందా? మేము తప్పకుండా కూడా 2 పార్టీల నుంచి పోటీ చేసాం, నిజమే, గెలిపోవటంలో దైవాధీనాలు. కానీ ఏ రోజు ఇలా మేము విమర్శించుకోలేదే. స్నేహపూర్వక పోటీ చేసాం. ఇవాళ మిత్రపక్షంలో ఉన్నాం, ఇద్దరం కలిసాం. నీకెందుకు కుళ్ళు? నాకు అర్థమవుదో. మీ ఇద్దరం కలిసి ఉంటే నీకెందుకు బాధ? మా ఇద్దరికి లేని బాధ నీకెందుకు నాయనా? నీలాగా ఆయన కుంభకోణాలు చేయలే, నేను కుంభకోణాలు చేయలే. విశాఖ నగరంలో కానీ తూర్పు నియోజకవర్గంలో కానీ వంశీ సంగతి నా సంగతి తెలియని వాళ్ళు లేరు. సంవత్సరం క్రితం నువ్వు నీ ఎపిసోడ్ రాష్ట్రం అంతా తెలుసు. విజయసాయి రెడ్డి గారు అన్నాడు, దస్పల్లా భూములు 70-30 అని మేము విమర్శిస్తే 71-29 అని నేనే ఉంది, నాకన్నా పెద్దోడు మీ ఎంపీ ఉన్నాడు 99-1 ఆయన అన్నాడు. నువ్వు వెళ్ళి విజయసాయి రెడ్డిని అడుగు, వంశీ మీద కేసు పెడితే ఏమైంది? విజయసాయి రెడ్డి మీద పెట్టు కేసు, నువ్వు దమ్ము ధైర్యం ఉంటే.